మీకైందా అండి? మీకుందా?
ఉంది, కాలేదు. మా కొడుకు కాలే. మా ఈ 4 ఖాతాలు ఉన్నాయి, ఎవరికి కాలే.
ఎంత ఉన్నాయి?
మాది మా తమ్ముంది లక్ష, మా మరదలి లక్ష, మాది లక్షన్నర, లక్షన్నర, లక్షన్నర మాది. మా కొడుకుకు లక్ష ఉంది, కాలే.
ఒక్కింట్లో ఉన్న నలుగురు?
మేము నాకు ఎవరికి కాలే.
అడగలే బ్యాంక్ వాళ్ళని?
బ్యాంక్ అందులో లిస్టే రాలేదు సార్. రాంది మేము ఎట్లా అడుగుతాం మేడం? ఎంత ఎందుకు అసలే రాలే.
అంటే లిస్ట్లో పేరు ఎందుకు రాలే అని మరి అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళనో లేకపోతే మీ ఎమ్మెల్యేలోనో లోకల్ వాళ్ళని అడగలే?
అగ్రికల్చర్ ఏమైనా అడిగినా మీకు రేషన్ కార్డు లేదన్నాడు. ఇంకా రాలే, ఉన్న వాళ్ళకు కూడా రాలే కొంతమందికి. ఇంక మనం ఏం చేస్తాం, పోయి అడిగినాం, చూద్దాం ఇప్పుడు ఇది అయిపోయినాక చేస్తామన్నారు. అగ్రికల్చర్ ఏమని అడిగితే ఏం చెప్తాడు? మా ఇంట్లో ఒక్కరి కొడుకు లేదు. ఒక మా డాడీకి రేషన్ కార్డు ఉన్నది, 99 ఉంది, ఆయన కుక్కనికి వచ్చింది. తదిమలకు మాకు 5 రాలే.
ఏం చెప్తారు మీరు గవర్నమెంట్కు? మీ సొంత జిల్లా ఓడు సీఎం గారికో ఎవరికో?
అవును మేడం, ఏమని చెప్పగలుగుతాం, అవుతుందేమో అని అనుకుంటున్నాం కానీ ఇంకా కాకపోయా. మా తాన 1000 ఉన్నాయి ఖాతాలు.
నమ్మకం ఉందా అవుతుందని?
ఇంకా అవుతుంది అనుకుంటున్నాం కానీ అవుతుందా కాదా అని మన చేతిలో పని అయితే కాదు.